సర్పంచ్ ఎన్నికల సమయంలో మున్సిపాలిటీ పరిధి, పురపోరు వేళ పంచాయతీ పరిధి సేమ్ టు సేమ్. పాత విధానాన్ని ఫాలో అవుతున్నారు సీఎం రేవంత్. గ్రామాల్లో పట్టు సాధించినట్లుగానే పట్టణాల్లో కూడా పట్టు కోసం తహతహలాడుతున్నారు. అర్బన్ ఎలక్షన్లో గెలుపు కోసం తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. సేఫ్గా ఎన్నికల కోడ్ దరిచేరకుండా జాగ్రత్త పడుతున్నారు. 3 రిబ్బన్ కటింగ్లు, 6 శంకుస్థాపనలతోటి ముందుకెళ్తున్నారు. వ్యూహాత్మకంగా భారీ సభలతోటి పరోక్షంగానే క్యాంపెయిన్ చేస్తున్నారు సీఎం రేవంత్. ప్రత్యర్థులకు చిక్కకుండా, ఎన్నికల సంఘానికి దొరకకుండా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఇంతకీ సీఎం ఏం చేస్తున్నారు? ఆయన ప్లాన్ మున్సిపల్ పోరులో వర్కౌట్ అయ్యేనా?
ఎన్నికల కోడ్కు బోర్డర్తో బ్రేక్. పురపోరులో రేవంత్ ప్రచార వ్యూహం. శంకుస్థాపన ప్రారంభోత్సవాలతో జోష్. పంచాయతీ పరిధిలో రిబ్బన్ కట్టింగ్స్. మున్సిపల్ ఎన్నికల వేళ ఫిబ్రవరి 4 నుంచి బహిరంగ సభలతో శంఖారావాన్ని మోగించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫస్ట్ పబ్లిక్ మీటింగ్ను నల్గొండ జిల్లా మిర్యాలగూడలో నిర్వహించారు. అనంతరం ఫిబ్రవరి 5న కరీంనగర్ జిల్లా చొప్పదండిలో, ఫిబ్రవరి 6న నిజామాబాద్ రూరల్లో భారీ బహిరంగ సభలు నిర్వహించారు. ఫిబ్రవరి 7న పరిగి, ఫిబ్రవరి 8న భూపాలపల్లి, ఫిబ్రవరి 9న మెదక్లో నిర్వహించే సభల్లో సీఎం రేవంత్ పాల్గొంటారు. ముఖ్యమంత్రి సభలన్నీ గ్రామీణ పట్టణ అనుసంధానం ఉన్న చోటే జరుగుతున్నాయి. అయితే అందులో ఓట్ల మంత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో నేతలు చేసే ఫీట్లకు కొదవుండదు. ఓటర్లను ఆకట్టుకునేందుకు తంటాలు పడుతూ ఉంటారు. తమ వైపు తిప్పుకునేందుకు పడరాని పాట్లు పడుతూ ఉంటారు. డోర్ టు డోర్ పలకరింపులు, మార్నింగ్ వాక్లు, కార్నర్ ముచ్చట్లు, నైట్ మీటింగులు ఇలా ఏదో ఒక రూపంలో ఓటర్లను కలిసి తమకే ఓటేయాలని అడుగుతుంటారు. తెలంగాణ సీఎం రేవంత్ తనదైన వ్యూహంతో క్యాంపెయిన్ చేస్తున్నారు. పార్టీలు ప్రచారం చేసుకునేందుకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. కానీ కొత్తగా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలన్నా, పూర్తయిన వాటికి ప్రారంభోత్సవాలు చేయాలన్నా ఎన్నికల సంఘం ఊరుకోదు. ఎవరైనా గీత దాటితే కోడ్ ఉల్లంఘన ఖాయం. అయినప్పటికీ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తున్నారు. కోట్ల రూపాయల పనులకు పునాదిరాళ్లు వేస్తున్నారు. అంతేకాదు, మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేస్తున్నారు. ఇవన్నీ ఎలక్షన్ కోడ్ పరిధిలోకి వస్తుందనే కదా మీ డౌట్. కానీ జస్ట్ బోర్డర్ లైన్తో ఎలక్షన్ కోడ్ కొరడా నుంచి ఆయన తప్పించుకుంటున్నారు. రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలు సమీప గ్రామాలతో ముడిపడి ఉన్నాయి. అందుకే గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహించే సభల ద్వారా చుట్టుపక్కల ఉన్న పట్టణ ఓటర్లకు కూడా తన సందేశాన్ని చేరవేయడమే రేవంత్ వ్యూహం. ఇక పురపోరు వేళ సంక్షేమ పథకాల ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. పట్టణ ఓటర్ల కంటే గ్రామీణ ఓటర్లే ప్రభుత్వ పథకాలపై ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఉచిత బస్సు ప్రయాణం, మహాలక్ష్మి పథకం, రైతు భరోసా వంటి అంశాలను గ్రామీణ వేదికల నుంచి ప్రస్తావించడం ద్వారా ప్రభుత్వ సానుకూలతలను పెంచాలని చూస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం.
తొలి బహిరంగ సభ మిర్యాలగూడలోని గూడూరు పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేశారు. అక్కడ 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేశారు. ఆ ప్రాంతం మిర్యాలగూడకు ఆనుకుని ఉన్నప్పటికీ గూడూరు పంచాయతీ పరిధి కావడంతో ఎలాంటి కోడ్ ఆంక్షలు అక్కడ లేవు. రిబ్బన్ కట్టింగ్లకు ఎలక్షన్ కోడ్ భయం లేకుండా పోయింది. సీఎం సభలు అర్బన్ ఓటర్లపై పరోక్షంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. గ్రామాల నుంచి పట్టణాలకు రోజు రాకపోకలు చేసే ఓటర్లు, బంధువులు, ఉద్యోగులు చాలామందే ఉంటారు. అందుకే గ్రామీణుల మద్దతు కూడగట్టే పనిలో పడింది రేవంత్ సర్కార్. అది అర్బన్ ఓటర్లపై కూడా ప్రభావం చూపిస్తుందని భావిస్తోంది. సర్పంచ్ ఎన్నికల సమయంలో మున్సిపాలిటీ పరిధిలో సీఎం సభలో ప్రచారం జరిగితే, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల వేళ పంచాయతీల పరిధిలో కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నారు. దీంతో ప్రతిపక్షాలు ఫిర్యాదులు చేసినా కోడ్ ఉల్లంఘించకుండా తనదైన శైలిలో ముందుకు వెడుతున్నారు. చిన్న బోర్డర్ గీతతో ఎన్నికల కోడ్కు చెక్ పెడుతున్నారు. మొత్తంగా సెమీ అర్బన్ ఓటర్లు పురపోరులో కీలకం కానున్నారు. కొత్తగా ఏర్పడిన అనేక మున్సిపాలిటీలో గ్రామీణ నేపథ్యం ఉన్న ఓటర్లే ఎక్కువ. వారిని ఆకట్టుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో సభలు నిర్వహించడం వ్యూహాత్మకంగా కలిసొచ్చే అంశం.